ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడింది. ఈసారి ఎన్నికలన్నీ రాజకీయ పార్టీలకు కీలకంగానే మారాయి. ఈ క్రమంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన కూటమి ఏ ఒక్క నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా ఫోకస్ చేస్తోంది. ఈ క్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఈ అసెంబ్లీ నియోజకవర్గం నరసాపురం లోక్సభ పరిధిలో ఉంది. పాలకొల్లు అసెంబ్లీ నియోజకవర్గంలో 1985 నుండి టీడీపీ ఆధిక్యాన్ని కొనసాగించింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 151 స్థానాలు గెలుచుకుని వైసీపీ విజయకేతనం ఎగురవేసినప్పటికీ పాలకొల్లు నియోజకవర్గంలో మాత్రం టీడీపీ హవా కొనసాగింది. ప్రస్తుతం పాలకొల్లు నియోజకవర్గంలో nimmala ramanaidu ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. పాలకొల్లుపై పట్టు కోసం వైసీపీ తన శక్తియుక్తులను ఉపయోగిస్తోంది. ఇక త్వరలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పాలకొల్లు నియోజకవర్గంలో వైసీపీ నుండి ఆర్థికంగా బాగా బలంగా ఉన్న గుడాల గోపిని రంగంలోకి దింపుతారని తెలుస్తోంది. ప్రస్తుతం గుడాల గోపి జగనన్నతో జనం, గుడాల గోపన్నతో మనం కార్యక్రమం ద్వారా ప్రజాక్షేత్రంలోకి వెళుతూ ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వానికే పట్టం కట్టాలని ప్రచారాన్ని సాగిస్తున్నారు. మరోవైపు టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా పాలకొల్లు నియోజకవర్గం నుంచి nimmala ramanaidu మరో రంగంలోకి దిగుతున్నారు. nimmala ramanaidu ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తి కావటం, ఎవరైనా ఎటువంటి సహాయం కావాలన్నా ఫోన్ చేసిన వెంటనే రెస్పాండ్ అవ్వడం వంటి చర్యలతో ఆయనకు స్థానికంగా మంచి పేరుంది. ఈ క్రమంలో ఇక్కడ గెలుపు ఎవరిదనేది ఉత్కంఠభరితంగా మారింది.